హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం చిల్లకల్లు సంతలో ఉన్నామండి. ఈ సంత వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే రూటు హైవేలోనే ఉంటుంది ఈ సంత వచ్చేసి. చిల్లకల్లు జగ్గయ్యపేట మండలం అండి. చిల్లకల్లు గూగుల్ మ్యాప్ లో కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ మార్కెట్ లో వచ్చేసి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు, పెద్ద పొట్టేళ్ళు కూడా ఉంటే తీస్తాను. చాలా టైం అయింది, పది అయిపోయింది. నేను నందిగామ మార్కెట్ తీసుకొని ఇక్కడికి వచ్చేసరికి ఇప్పుడు టెన్ అయింది టైం. టెన్ ఓ క్లాక్ కి కూడా చాలా ఉన్నాయి. అంటే ఇక్కడ మార్కెట్ జరిగేదే టెన్ కి స్టార్ట్ అయింది. లాస్ట్ టైం చూసాం కదా, మార్నింగ్ సెవెన్ కి వస్తే మార్కెట్ మనం ఏం చూడలేము. అంటే కొనుగోలు ఎలా జరిగింది ఏంటి అనేది మనకేం తెలియదు. నందిగామ ముందు జరుగుతుంది, సెవెన్ థర్టీ నుంచి అక్కడ స్టార్ట్ అవుతుంది. టెన్ థర్టీ లెవెన్ కల్లా అక్కడ అయిపోతుంది. కానీ ఇక్కడ మట్టికి టెన్ నుంచి ట్వెల్వ్ వరకు బాగా మార్కెట్ జరుగుతుంది. అంటే మధ్యలో కూడా జరిగిద్ది, కాకపోతే తక్కువ సేల్స్. ఓకే, ఇప్పుడు వచ్చేసి మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు ఎంత చెప్తున్నారు ఏంటి, ఏమైనా కొనుగోలు జరుగుంటే ఎంత ఎలా జరిగింది అనేది ఒకసారి తెలుసుకుందాం. చూస్తూనే ఉండండి, లాంగ్ వీడియోస్ ఒకదానెమ్మటి ఒకటి వస్తూనే ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.